పేరు నల్లవెల్లి కురుమూర్తి, తెలంగాణ గ్రామ panchayat employees and workers union జిల్లా అధ్యక్షుడిని. గ్రామ పంచాయతీల్లో నాలుగు వందల నలభై, మహబూబ్నగర్ జిల్లాలో నాలుగు వందల నలభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దానికి అదనంగా ఇంకో ఐదు వందల నుంచి ఆరు వందల వరకు ఆవాసాలు ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా పనిచేసే వాళ్ళంతా దళితులు, మాదిగ, మాల, డక్కలి, ఉప్పరి, తెలుగు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన వాళ్ళే ప్రధానంగా పనిచేస్తూ ఉన్నారు. ఇచ్చే వేతనం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. సంవత్సరం కాలంగా మేజర్ గ్రామ పంచాయతీలో మూడు నుంచి ఐదు నెలలు, చిన్న గ్రామ పంచాయతీలు అంటే కొత్తగా గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసే తండాలు కానీ చిన్న చిన్న గ్రామ పంచాయతీలో సంవత్సరం కాలంగా బకాయిలు ఉంటా ఉన్నాయి. ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. లక్షల రూపాయలు వచ్చేటువంటి జీతగాళ్ళకేమో వేతనాలు ఒకటో తారీఖున టెన్షన్గా వేతనాలు పడతాయి. ఏమాత్రం ఊరు ఊరంతా శ్రమ చేసి ఊరును శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచేటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు సంవత్సరం పాటు పెండింగ్లో ఉంటే వాళ్ళు ఏ రకంగా బ్రతకాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో గ్రామ పంచాయతీ కార్మికులకు ఖచ్చితంగా మేము వేతనాలు పెంచుతాము, వాళ్ళు గౌరవంగా బతికే రకంగా చేస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంవత్సరం పాటు వేతనాలు రాకపోతే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఇలా ప్రభుత్వం ఎట్లా పరిపాలన చేస్తుందో మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే స్పందించి బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలి. అట్లాగే ప్రమాదాల్లో మరణించినటువంటి మరణించినటువంటి కార్మికులకు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అట్లాగే వాళ్ళు రిటైర్మెంట్ అంటే పని చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. పిఎఫ్ ఈఎస్ఐ అమలు చేయాలి. అట్లాగే వాళ్ళ యొక్క పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున గ్రామ పంచాయతీ కార్మికులు ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి బకాయి వేతనాలు తక్షణం విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Audio Jungle.